ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. గుగ్గిలం నాయనారని ఈయన పరమశివ భక్తుడు. రోజు ఇంత గుగ్గిలం పట్టుకొచ్చి ధూపం వేసేసేవాడు శివుడికి. ఆ ధూపంతో గది అంతా నిండిపోతే అందులో కూర్చుని, మార్కండేయుడు ఇలాగే వాసన పీల్చి ఉండి ఉంటాడు కదా, ఆనాడు అర్జునుడు గబగబా వెళ్ళి గాండీవమెత్తి కొడుతుంటే శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వాసన ఇలాగే వచ్చి ఉంటుంది అని ఆ వాసనలు పీలుస్తూ కళ్ళు మూసుకుని, ఇవి శంకరుడి శరీరంలో నుంచి వస్తున్న వాసనలు, ఇక్కడే శివుడు ఉన్నాడు అని రోమాంచితమైపోయి పరవశించిపోయి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి ఉండేవాడు. భగవంతుడిని పట్టుకోవాలి అనుకునేవాడు. ఆయన వాసనలు పీలుస్తూ తరించిపోయాడు. శంకరుడు ఇదంతా చూశాడు. వీడు రోజు గుగ్గిలం పట్టుకొచ్చి వేసి ఇన్ని రకాల దర్శనాలు చేసేస్తున్నాడురా, ఒక్క పొగ అడ్డం పెట్టుకుని ఎన్ని రకాల దర్శనాలు చేసేస్తున్నాడో, ఎంత చిత్రం రా ఇది. గుగ్గిలం పొగకి వీడు సమాధిలోకి వెళ్ళిపోతున్నాడు. ఈ గుగ్గిలం కొనలేని స్థితికి వీడిని తెస్తే ఏం చేస్తాడో చూద్దాం అనుకున్నాడు. ఐశ్వర్యం అంతా క్షీణింపచేసేశాడు. ఆయనకి మనసు శివుడి మీద నుంచి పోలేదు. ఎలాగోలా నానా కష్టాలు పడి ఇంత గుగ్గిలం తెచ్చి శంకరుడికి వేసి ఆ వాసన వచ్చేటప్పటికి సమాధిలోకి వెళ్ళిపోయేవాడు. ఇంకేముంది, మనసు అలవాటు పడిపోయింది. ఇంత పీల్చేటప్పటికి సమాధిలోకి వెళ్ళిపోయేవాడు. ఎంత తేలికండి ఇది. ఈ స్థితి చూసి శంకరుడు భార్యా బిడ్డలు తినడానికి అన్నం మెతుకు కూడా లేకుండా చేసేశాడు. చూద్దాం ఏం చేస్తాడో అని. భార్యా బిడ్డలు పస్తులున్నారు. అన్నమో రామచంద్ర అని ఆ భార్యా బిడ్డలు ఏడ్చారు. ఆవిడ మహాపతివ్రత. తన మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని తీసి నాయనారికి ఇచ్చి, అయ్యా ఇది మీరు పట్టుకెళ్ళి వెలకట్టి అమ్మి డబ్బు పట్టుకురండి, దానితో మనం కొన్నాళ్ళు భోజనం చేద్దామని చెప్పింది. తప్పకుండా తీసుకొస్తానని ఆ మంగళసూత్రాలు చేత్తో పట్టుకుని శివశివ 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 అంటూ సంతోషపడిపోతూ వెళ్ళిపోతున్నాడు. శంకరుడు ఒక పెద్ద బండిలో గుగ్గిలం బస్తాలు వేసుకుని వచ్చాడు. మళ్ళీ మళ్ళీ దొరకదట గుగ్గిలమని బస్తాలు కొనుక్కుని పట్టుకెళ్తున్నాను, ఎవరైనా కావాలంటే కొనుక్కోండి అని అరిచాడు. అమ్మ బాబోయ్, గుగ్గిలం దొరకదట అని చెప్పి ఈయన గబగబా మంగళసూత్రాలు ఇచ్చేసి గుగ్గిలం బస్తాలు కొనేశాడు. పోనీ గుగ్గిలం దొరకదంటున్నారు, ఇంటికి పట్టుకెళ్ళి ఈ గుగ్గిలాన్ని దాచుకుని రోజు ఇంతంత వేద్దాం అనుకున్నాడా? నిజంగా ఆనాడు శంకరుడు వస్తుంటే సుగంధిం పుష్టివర్ధనం, ఇది ఒకటే ఆయన సమాధికి కారణం. ఇంత గుగ్గిలం వెలిగించి మధ్యలో కూర్చుంటే అసలు నిజంగా శంకరుడు విరాట్ రూపంతో వచ్చేసినట్టుండదు.
కాబట్టి గుగ్గిలమంతా వెలిగించేస్తానన్నాడు. ఇంట్లో వెలిగించేస్తే బాగుండదు, పొగలు వచ్చేస్తాయి. గుడిలోకి పట్టుకెళ్ళి వెలిగించేస్తే బాగుంటుంది. ఈ గుగ్గిలమంతా వేసుకుని ఓ గుడిలో పట్టుకెళ్ళి అంతా వెలిగించేసి మధ్యలో కూర్చుని సమాధికి పొందాడు. కడుపులో ప్రేగులు నకనకలాడిపోతున్నాయి. ఆకలి తెలియదు, శరీరం నీరసపడిపోతుంది, ఒళ్ళంతా నొప్పులు పుట్టేస్తుంది. ఇంట్లో భార్యాబిడ్డలు కళ్ళు తిరిగి పడిపోయే స్థితికి వచ్చేశారు. ఆ పొగ మధ్యలో సమాధి స్థితిని పొందాడు. ఇప్పుడు భగవంతుడు ఓడిపోయాడు. పరీక్ష పెట్టగలడా? ఇక ఏ పరీక్ష పెడతాడు? కాబట్టి ఇక చూడలేకపోయాడు. అమ్మ బాబోయ్, ఇదెక్కడి భక్తిరా అని గబగబా కుబేరుణ్ణి పిలిచాడు. కుబేరా, ఇలా నా పక్కన ఎన్నాళ్ళు నుంచుంటావు? నాకేం అవసరం లేదు. అడుగో మహానుభావుడు చూసావా, గుగ్గిలం పొగ మధ్యలో కూర్చున్నాడు పెళ్ళాం మంగళసూత్రం అమ్మేసి. వెంటనే వెళ్ళి ఆయన ఇంటిని బ్రహ్మాండమైన అంతఃపురంగా మార్చేయి. భార్యాబిడ్డలకి భూమండలంలో లేనంత ఐశ్వర్యాన్ని ఇచ్చేయి. ఉత్తర క్షణంలో షడ్రోషోపేతమైన భోజనం పెట్టు అనేటప్పటికీ వాళ్ళ ఇల్లు మారిపోయింది. షడ్రసోపేతమైన భోజనం వచ్చింది. అయ్యో, భర్తగారు ఎక్కడికి వెళ్ళారో అనుకుంది పాపం ఆవిడ. అప్పుడు అశరీరవాణి వినిపించింది. అమ్మా, నీ భర్త భక్తికి లొంగిపోయాడమ్మా శంకరుడు, మహదైశ్వర్యం ఇచ్చేశాడమ్మా నీకు. ఆయనకి అన్నం తిందామన్న ఆలోచన లేదు. ఆయన గుగ్గిలం పొగ పీలుస్తూ కూర్చుని ఉన్నాడు. ఆఖరికి ఎవరు పరీక్ష పెట్టారో ఆయనే దిగొచ్చేశాడు. నిజంగా సువాసనలు వచ్చాయి. ఈయన బాహ్యస్మృతి పొందలేదు. ఆ పరబ్రహ్మం ముట్టుకోవలసి వచ్చింది. ముట్టుకుని కదిపాడు. ఓయ్ కలయా అని పిలిచాడు. ఆయన గబాలున బాహ్యస్మృతి పొందాడు. అబ్బా, శంకరుడు వచ్చేశాడు అన్నాడు. నిజంగా కనపడితే అలా అరుపులు కేకలు ఉండవండి. కనులంపట నీరు కారిపోతూ ఆ స్వామి పాదాల మీద పడిపోయి ఏ పుష్టివర్ధనమని అన్నాడో ఆ వాసనలు పీలుస్తూ పడిపోయి ఉండిపోయాడు. శంకరుడు భుజాలు పట్టుకుని లేపి, ఒరే నాన్న, నువ్వు ఇంటికెళ్ళి ఇంత అన్నం తినరా, నా కడుపు నిండుతుంది. తొందరగా బయలుదేరరా నాయనా, ఇక్కడ ఎన్ని నైవేద్యాలు పెట్టినా నాకు వంట పట్టడం లేదురా నువ్వు ఇలా పడిపోతే. తొందరగా వెళ్ళరా బాబు, నీకు ఎక్కడ లేని ఐశ్వర్యం ఇచ్చేశాను, కావలసినంత గుగ్గిలం వేసేయి, ముందు వెళ్ళి అన్నం తిను అన్నాడు. అప్పుడు ఆయన ఇంటికెళ్ళాడు. ఇంటికెళ్ళి షడ్రసోపేతమైన భోజనం చేశాడు. ఈ గుగ్గిల నాయనార్ జీవితంలో ఒక విచిత్రం జరిగింది. ఆ పక్కనే ఉన్నటువంటి రాజ్యంలో ఒక శివలింగం ఉంది. ఒక చిన్న పిల్ల ఆ శివలింగం దగ్గరికి వెళ్ళింది. అరమరిక తెలియని పిల్ల చేతిలో తుమ్మ పువ్వు పట్టుకుని వెళ్ళింది. వెళ్ళి శివలింగం మీద వెయ్యాలనుకుంది. ఆ పీఠం పట్టుకుంది, ఎగిరింది, ఎక్కింది, పాపం అందలేదు. ఇంకంతే ఏడుపు అందుకుంది. శివా శివా, నువ్వు నాకు అందట్లేదు, పువ్వు ఎలా వేయను అంది. శంకరుడు ఆ భక్తికి పరవశించిపోయాడండి. భగవంతుడు దేనికి కట్టుబడతాడు? ఆ భక్తికి కదా. వెంటనే ఇలా ఉన్న శివలింగం ఇలా ఒరిగిపోయింది.
ఆ పిల్లకి ఏం తెలుసు శివలింగం వంగిపోయింది నా కోసమేనని. అది చిన్న పిల్ల పొంగిపోయి తప్పట్లు కొట్టేసి కాసేపు ఆడేసి రెండు పువ్వులు వేసేసి వెళ్ళిపోయింది. మర్నాడు అర్చక స్వామి చూసి భయపడిపోయాడు. ఇదేంటి శివలింగం ఎలా అయిపోయింది అనుకున్నాడు. మహారాజుకు తెలిసింది, ఇదేదో అరిష్టం జరుగుతుంది, శివలింగం వంగిపోయిందేమిటి అని భయపడ్డారు అందరూ. శివలింగానికి వంపు దిద్ది పైకి తీయాలి. వాళ్లకు ఉన్న తెలివితేటలకి ఈ వంగిపోయిన శివలింగానికి పెద్ద పెద్ద ఇనప గొలుసులు వేసి ఏనుగులకు కట్టి లాగించారు. ఏనుగులు లాగుతుంటే ఆ గొలుసులు తెగిపోతున్నాయి. శివలింగం వంపు దిద్దబడలేదు. ఇది ఎవరో గుగ్గిల నాయనారు వారికి చెప్పారు. శివలింగం వంగిందట, ఇనప గొలుసులు వేసి లాగుతున్నారట, లాగుతుంటే గొలుసులు కూడా తెగిపోతున్నాయట. ఆయన ఎంత బాధపడిపోయాడో, కింద పడి ఏడ్చి దొర్లేశాడు. శంకరా, నీ కంఠానికి ఇనప గొలుసులు వేసి ఏనుగులతో లాగిస్తారా? ఎంత ఒరిసిపోయిందో ఆ కంఠమని విన్న చోటు నుంచి పరిగెత్తి పారిపోయాడు పక్కరాజ్యానికి. పారిపోయి ఆ గుడిలోకి వెళ్ళి అన్నం లేదు, నీళ్లు లేవు, ఒగురుస్తూ ఒంటి నిండా చెమటలు పట్టుకుని, ఈశ్వరా, నీకు జరిగినటువంటి అపరాధము నా శరీరం పొందేటటువంటి ఖేదంతో పోవాలని మీ వంపు దిద్దడానికి ఇనప గొలుసులేసి లాగినప్పుడు మీ కంఠం నొక్కుకొని ఉంటుంది, ఆ శిక్ష నేను అనుభవిస్తాను అని తన మెడలో ఉన్నటువంటి గొలుసుని శివలింగం వంపుకేసి గట్టిగా లాగాడు. తన కంఠం ఒరిసిపోయి తెగాలని. తన కంఠం తెగలేదు, శివలింగం వంపు ఇలా పైకి లేచింది. ఆ వంపు దిద్దేటటువంటి వాడు గుగ్గిల నాయనారు. శ్రీమాత్రే నమః.